ఇదేవాడా స్వామి శరణం.
అదే ఏడా కొబ్బరికాయలు
నరేష్ అన్న కొంచెం వెనకకు పెట్టావు ఫోన్.
ఉదయ్
కమిషనర్ గారు. అనిల్ అనిల్ అడిగి. అనిల్ సార్ రండి.
స్వామి
అయ్యా
సార్ రాయస్వామి ఎన్ని రోజుల దర్శనం ఎంత అయ్యప్ప.
దా
అదే మీ త్రీ ఇప్పుడు టెండర్
ఇట్రా అయ్యారు ఇట్రా.
భాస్కర్ ఎక్కడైనా ఇది ఫోర్ ఫోర్ పాయింట్ అయినా చేద్దాం. నీళ్ళకసి మోరైనా ఒకసారి వాడకట్టలో భరోసా వస్తుంది కదా. నేను పట్టుపోయినా. నమస్తే, దగ్గర బంధువులు నమస్తే
నరేష్ అన్న కొంచెం వెనకకు పెట్టావు ఫోన్.
ఉదయ్.
అనిల్ సార్ రండి.
స్వామి. సార్ రాయస్వామి ఎన్ని రోజుల దర్శనం ఎంత అయ్యప్ప. అమ్మ రాని మీరు రాని లేడీస్ రాని ఇది కొడితేనే బలం బాగుంటుంది. దాంట్లో ఆడబిడ్డలు
బాబు దా.
భాస్కర్ ఎక్కడైనా ఇది ఫోర్ ఫోర్ పాయింట్ త్రీ ఎక్కడ
పడతారు ఇంకా అది ఉందన్న.
ఏడ పైపు ఉంది? కట్ అవుతుంది. ఓకే, మీరు మంచినీళ్ళ పైపు లైన్ ఎటు ఇస్తారు?
మళ్ళీ కొంచెం వెనకకు రా.
నువ్వు పట్టు. నువ్వు కౌన్సిలర్ సాబ్ దా. బిడ్డలు కొడితే బలం బాగా ఆగని పని సార్. రవి, ఇక అయితే అనిల్ నుంచి అవుతుంది సార్. అన్నా చేయండి. తొమ్మిదిన్నర అవుతుంది కదా, ఇంకా ఒకసారి చేసుకోండి.
ఉదయ్ జరుగు.
చాలు పో, బంద్ చేయి. చాలు, బంద్ చేయి.
మనకి నువ్వు మార్చుకుని ఏం చేయాలి? ఇక్కడ రేషన్ ఇళ్ళన్నీ మనం అదే
ఓటు ఇక్కడనే ఉంది మాకు, ఆధార్ కార్డు ఇక్కడనే ఉంది,
లాస్ట్
ఇక్కడ ఉన్నదే మా అత్తమ్మ మంచిగా.
ఇక్కడ రేషన్ కార్డు అయితే ఇప్పిస్తాను ఉన్నాయి. అయితే ఇదే మెల్ల.
ఇప్పటికే అరవై రెండు లక్షల పనులు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే అయిపోతాయి. మరి ఈ రోజు కూడా టీయూఎఫ్ఐడిసి నుంచి ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది. మరి దానికి ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉందని ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనంటే మరి అయినే లేకపోతే టీయూఎఫ్ఐడిసి లేదు ఇక్కడ. ఎందుకంటే మేము గతం నుంచి చూస్తున్నాం, దాదాపు ఇప్పుడు ఆరు నెలల నుంచి నేను ఆయన దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి మరి ఎంత డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎంత చేస్తున్నారు, ఎంత కృషి చేస్తున్నారు, ప్రతిదానికి ఎంత మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు, అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి జగిత్యాలను కాదు నియోజకవర్గాన్ని మొత్తం డెవలప్మెంట్ చేయడానికి ముందుంటున్నారు. ఎప్పుడు ప్రతిరోజు చూసుకుంటే ఇదైందా అదైందా రివ్యూ తీసుకోవడం, ప్రతిదీ ఏ ఏ పని ఎక్కడి దాకా వచ్చింది, ఎంత తొందర అవుతుంది, ఎందుకు అవుతలేదని చెప్పేసి ఆయననే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడడం కానీ, మరి ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి, అట్లాగే మా కమిషనర్ గారిని కూడా ఖచ్చితంగా వారి నుంచి కూడా ఒక రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అయినా కూడా మరి సార్ పెట్టే మరి ఖచ్చితంగా ఎందుకంటే పనులు చేయాలి, చేస్తేనే కౌన్సిలర్స్కి కానీ మాకు కానీ పేరు ఉంటుందని చెప్పేసి ఆయన ఆలోచన. కాబట్టి ఎలాంటి ఆరోగ్యరీత్యా అందరూ బాగుండాలనుకుంటే అలాంటివి డెవలప్ చేసుకున్న రోజుల్లోనే మరి మనకి ఎలాంటి పొల్యూషన్ ఉండకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అట్లాగే మరి ఇదొక ఈ వార్డు యొక్క సందర్భం మనం చూసుకుంటే వార్డు అనేది ప్రతి ఒక్క రైతు అనే వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వార్డుకు చిన్న చిన్న సందులు డెవలప్ అవుతున్న ఏరియా, అందుకని చెప్పేసి చిన్న చిన్న సందులు ఉంటాయి. మరి దీన్ని కూడా ఈ రోడ్ల పైన అట్లాగే డ్రైన్ల పైన కల్వర్ట్స్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ నుంచి ట్రాక్టర్లు మెయిన్గా మనకి ఇక్కడ వెళ్ళాల్సింది ట్రాక్టర్స్, అవి వెళ్ళడానికి ఇక్కడ చోటు లేదు కాబట్టి ఇప్పుడు డ్రైన్ల మీద కల్వర్ట్లు వేయడం జరుగుతుంది. అట్లాగే రోడ్లు కూడా పెంచుకోవడం జరుగుతుంది. మరి ఈ వార్డుని ఇంకా కూడా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్క వార్డ్ని ఏదైతే ఇంకా అసలు మిడిల్ వార్డ్స్ కాకుండా ఇప్పుడు కొత్తగా మెర్జ్ అయిన వార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని డెవలప్ చేయాలనే ఆలోచన సంజయ్ అన్న గారికి ఉంది కాబట్టి మరి అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇట్లాగే మీరు డెవలప్ చేస్తూ ఉండాలని చెప్పేసి, అట్లాగే మా అందరికీ ఇంత మంచి పనులు చేయడానికి ప్రజల్లో మా అందరినీ ఉంచడానికి మీరు అవకాశం.
ఈరోజు పదహారవ వార్డులో డ్రైన్ భూమి పూజ కార్యక్రమానికి మా మావాన్ని స్వాగతించి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించిన మిత్రులు కౌన్సిలర్ కూతురు రాజు గారికి, పట్టణ ప్రధాన పౌరాలు చైర్మన్ శ్రీమతి అడవా జ్యోతి గారికి, వైస్ చైర్మన్ తమ్ముడు శ్రీనివాస్ గారికి, వివిధ వార్డుల నుంచి వచ్చిన నాయకులకు, ఈ ప్రాంత పెద్దలకు, యువతకు, అక్కా చెల్లెళ్ళకు, అమ్మలకు, అధికారులందరికీ, మున్సిపల్ ఏఈ గారికి, వాళ్ళ అధికారులకు, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. గత ఐదు సంవత్సరాలుగా జగిత్యాల పట్టణంలో మార్పు అనేది చూపెట్టడం జరిగింది. అది జగిత్యాల ప్రజలందరూ గుర్తించి నన్ను ఆశీర్వదించి మళ్ళీ పంపించింది. పంపిన సందర్భంలో కొంత ప్రభుత్వాలలో మార్పులు వచ్చినాయి. మరి మార్పులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో అటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తూ ఎవరు ఊహించని విధంగా మన mparvind గారితో కూడా కలిసి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. నా ఆలోచనకు అనుగుణంగా mparvind గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పూర్తిగా సహకరించి మరి నిధులు ఏ రకంగా తీసుకోవాలని చెప్పి ఆలోచన చేశారు. నిన్న కలెక్టర్ గారి దగ్గర రివ్యూ అనుకోకుండా అప్పటిదప్పుడు మామూలుగా అధికారులతో మాట్లాడితే కొంత ఇంపార్టెంట్ విషయాలు ఉండే, అక్కడ రివ్యూ చేయడం జరిగింది. సడన్గా టైం లేక చైర్మన్ గారు కూడా చెప్పలేదు. ఒకటి, మనకి ఏదైతే చలిగల్ దిక్కు ఎట్లయితే నాలుగు లైన్లు చేసుకున్నామో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇదంతా కూడా నాలుగు లైన్ల రోడ్డు కావాలని ఉంటుంది. మరి అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి అప్పుడు నేను అధికారుల ద్వారా చేసి నేను ఎంపీ గారికి చెప్పిన, సార్ అది నేను ఒక్కనే తిరిగినా ఇది ఇంకా బాగా పెద్ద రోడ్డు కలిసి చేయాలన్నాం. తప్ప అని మా ఇద్దరం కలిసి ఢిల్లీలో మంత్రుల దగ్గరికి వెళ్ళడం, తర్వాత దీనికి సంబంధించిన జాతీయ రహదారి అధికారులను కలవడం, రోడ్ సేఫ్టీ సెల్ ఉంటుంది, యాక్సిడెంట్లు బాగా అవుతాయి కాబట్టి దాని మీద మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ అఫీషియల్ లెవెల్లో జరుగుతూనే ఇవన్నీ అవుతాయి. అందుకే సూక్ష్మంగా పోతున్నాం కాబట్టి ఇంతకుముందు చెల్లి చెప్పినట్టు ఈ ప్రాంతం మున్పటికి ఇప్పటికి అభివృద్ధి అయింది. ఆ రోడ్ సేఫ్టీ సెల్లో కలెక్టరు, ఎస్పీ అందరినీ పెట్టి ఆ మీటింగ్ చేయించి దాంట్లో ఇది దీని ఆవశ్యకత చెప్పినాం. తప్పకుండా ఆ తిప్పన్నపేట పొలాస దగ్గర నుంచి మన ఇక్కడ దాకా డబల్ రోడ్ కావాలి, ఫోర్ లైన్ కావాలి అని చెప్పి దాంతో పాటుగా ఇంకా పత్రికలలో కూడా రాలేదు, ఏదైతే స్వచ్ఛ భారత్ మిషన్లో మనం మురుగు కాలువలు మంచిగా చేసుకోవాలి, చెరువులు మంచిగా చేసుకోవాలని ఆలోచన. ఎందుకంటే కేంద్రానికి కూడా నిధులు మన దగ్గరికి వెళ్తాయి. అసలు ఇవాళ ఖర్చు పెట్టే ప్రతిదీ కూడా మనం ప్రజల పైసలు ఖర్చు పెడతా ఉంటాం, అవి మనం తీసుకురావాలి. మోతే చెరువు, కండ్లపల్లి చెరువు, ఆ చింతకుంట చెరువుకి వెళ్ళి మొత్తం చెడు వస్తూ ఉన్నది. అవన్నీ కూడా పాడు కాకుండా ఉండాలంటే ఒక డ్రైనేజ్ చేసి అవసరం పడితే ఒక ఎస్టీపీ అంటే శుద్ధి చేసేది పెట్టాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ రెండు చెరువులకు మా చెల్లె కూడా మరి నిన్న తెలిసింది కావచ్చు, రెండు కోట్ల ఎనభై లక్షలు రెండు కోట్ల ఎనభై లక్షలు చొప్పున దాదాపు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ చెరువుల చెడిపోకుండా మురుగు కాలువల నిర్మాణానికి నిధులు మంజూరైనాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవాలి స్వచ్ఛ భారత్ మిషన్ కింద. అంటే ఈ రకంగా ఎక్కడ ఏ అవకాశం వచ్చినా వదలకుండా చేస్తాను. తమ్ముడు ఇంతకుముందు చెప్పిండు అంబార్పేట గుట్ట గురించి, అందరికి అర్థం కాలే కావచ్చు. నగరవనం చేసిండు, మేము పోయొచ్చినాం, మంచిగున్నది. అది గుట్ట మీద బ్రహ్మాండంగా మీరు ఎవరు పోయినా కుటుంబ సభ్యులతో పోవాలి, పిల్లలతో పోవాలి. పోతే అక్కడ చెరువు తయారు చేసినాం, గుట్ట మీద ఎక్కి కూర్చునేటట్టు కుర్చీలు, రోడ్డు అన్నీ కూడా బ్రహ్మాండంగా అయితే ఇంకో పదిహేను రోజుల్లో పూర్తి అవుతుంది. రెండు కోట్ల రూపాయల నిధులు అవి కూడా కేంద్రమే ఉండే. నగరవనం అనే ప్రాజెక్ట్, నగర వనం అంటే ఆడేది. ఇది రాష్ట్రంలో మొట్టమొదటి ఏడ కంప్లీట్ అవుతుందంటే మన జగిత్యాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. మొన్న గౌరవ పార్లమెంటు సభ్యులు నేను కూడా.